ఈ మధ్యన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటనకు వెళ్ళినప్పుడు పిఠాపురం ఓటరు ఒకతను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంబటే పిఠాపురం ప్రజలను కలవడానికి వచ్చినట్లయితే బాగుండేది అంటూ అడిగాడు. అలాగే చాలా రోజుల తర్వాత పిఠాపురం వచ్చారు అంటూ మాట్లాడాడు. దానికి సమాధానంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ఇప్పుడు నేను సామాన్య వ్యక్తిని కాదు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన కారణం నేనే. బీజేపీ ప్రభుత్వం కూలిపోకుండా ఉండడానికి నా భుజస్కంధాలపై బీజేపీ ప్రభుత్వాన్ని మోస్తున్నాను. నేను లేకపోతే బీజేపీ లేదు, బీజేపీ ప్రభుత్వం లేదు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు నేను పిఠాపురానికి రావడానికి కుదరదు అంటూ సమాధానం ఇచ్చాడు. ఇలా పవన్ కళ్యాణ్ తనను తాను జాకీలు పెట్టి లేపుకుంటున్నాడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిందంటే దానికి ప్రధాన ప్రధానంగా కర్మకర్త క్రియ అన్నీ నేనే అంటూ మాట్లాడుకొచ్చాడు. బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈసీని, పోలింగ్ సిబ్బందిని, పోలీసు వ్యవస్థను మేనేజ్ చేయడం వల్ల, అలాగే రిగ్గింగ్ చేయడం వల్ల వచ్చిన విజయం ఇది అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు మర్చిపోతున్నారు. టీడీపీతో పొత్తు లేకుండా ఉంటే ఇతనికి ఎన్ని స్థానాలు వచ్చి ఉండేవి? ఇతని ఓటు శాతం తిప్పి తిప్పి కొడితే ఆరు ఏడో ఉంది. అట్లాంటి పవన్ కళ్యాణ్కి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల, టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఇరవై ఒక్క స్థానాలు వచ్చాయి. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ మర్చిపోతున్నాడు. టీడీపీతో పొత్తు లేకుండా తెలంగాణలో వెళ్ళినట్టు ఒంటరిగా పోటీకి దిగినట్లయితే తెలంగాణలో జరిగినట్టు ఇక్కడ కూడా డిపాజిట్లు కూడా రాకుండా ఉండేవి. ఈ విషయం కూడా పవన్ కళ్యాణ్ మర్చిపోతున్నాడు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని ఒక నానుడి ఉంది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ తనను తానే హెచ్చించుకుంటున్నాడు హెచ్చించుకుంటున్నాడు జాకీలు పెట్టి లేపుకుంటున్నాడు. తన సీటుతో పాటు గెలిచిన ఇరవై మందిని ఒక్కసారి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళండి టీడీపీతో పొత్తు లేకుండా, మీకు వచ్చి మీకు వచ్చే స్థానాలు ఎన్నో అనేది అప్పుడు తెలుస్తుంది. ఇలా రాజీనామా చేసి ఎన్నికలకి వెళ్ళే సత్తా జనసేన పార్టీకి ఉందా? ఒకవేళ వెళితే మళ్ళీ ఇరవై ఒక్క స్థానాలు వస్తాయా అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు రెండు మూడు స్థానాల కన్నా ఒకటి ఎక్కువ రావు అని. అట్లాంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో నేనే చక్రం తిప్పుతున్నాను అంటూ పిఠాపురం ప్రజలను మభ్యపెడుతున్నాడు, ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఈ చక్రం తిప్పే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ఈ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినట్లున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారో, ఎలా అయితే గ్లోబల్ ప్రచారం చేయించుకుంటాడో, అలాగే పవన్ కళ్యాణ్ కూడా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాడు.
గ్లోబల్ ప్రచారం చేయించుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో నడుస్తున్నాడు కదా. చంద్రబాబు నాయుడు గారి రాజకీయాలు బాగా వంటబెట్టి ఉంటాయి పవన్ కళ్యాణ్ గారికి. అందుకే పిఠాపురం ప్రజలను చక్కగా మోసం చేస్తున్నాడు, అభ్యపెడుతున్నాడు, వాళ్ళ ముందు ప్రబ ప్రగల్భాలు పలుకుతున్నాడు.